హరి ఓం. ఓం నమో నారాయణాయ. ఆత్మస్వరూపమైనటువంటి యోగాభిలాషకులకు, యోగ సాధకులకు, మరి అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. జ్ఞానానికి చిన్న పెద్ద అనే తేడా ఏం లేదు. చిన్న వయసు నుంచి జ్ఞానం అలవాటు చేసుకుంటే పెద్ద అయినాక వాళ్ళు కష్టాలు పడకుండా సుఖశాంతులతో జీవిస్తారు అనేది యోగశాస్త్రం చెప్పేటటువంటి మొదటి రహస్యం. అందుకే పతంజలి మహర్షి గారు అత యోగానుశాసనం అన్నారు. యోగం శాసిస్తుంది కనుక మీరు ఈ శాసనాన్ని అమలు చేసుకోండి, సుఖంగా ఉంటారు. చిన్న వయసు నుండే తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లలకు జ్ఞానం అంటే ఏమి, అసలు జ్ఞానం అనేది నేర్పితే బాగుంటుందని నేను ఈ యొక్క సందేశం ద్వారా తెలియజేస్తున్నాను. చిన్న పిల్లలప్పటి నుంచి వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళ యొక్క ఆలోచనలు గమనిస్తే మనకు అర్థమైపోతుంది వాళ్ళు ఏ దారిలో వెళ్తున్నారు అని సత్యనిష్ఠుడు శిష్యులకు చెబుతూ మొదట ఒక చిన్న పరమాత్ముని గురించి ఒక చిన్న పద్యం చెప్పుకుందాం. పోతన రాసిన భాగవతంలోని పద్యం అది. ఓయమ్మ నీకుమారుడు మాఇళ్ళను పాలు పెరుగు మన నీడమ్మా, పోయదమెక్కడికైనను పోయదమెక్కడికైనను మా ఇన్నల సొబగులాని మంజులవాణి, ఇన్నల సురభులాని మంజులవాణి. శ్రీకృష్ణుడి యొక్క చిలిపి చేష్టలు, పరమాత్మని యొక్క లీలలు, వినోదాలు గోకులంలో అందరినీ పరవశింపజేశాయి, మైమరిపింపజేశాయి. వారు వచ్చి పిల్లలు చేస్తున్నటువంటి ఈ చిన్న చిన్న పొరపాట్లను ఒక పితూరులుగా చెప్పడం అంటే మీ అతని మీద కంప్లైంట్ చేస్తున్నారు పరమాత్ముడి మీద. ఏమంటున్నారంటే, ఓయమ్మ నీ కుమారుడు మా ఇళ్లలో పాలు పెరుగు కూడా తాగేస్తున్నాడు, తినేస్తున్నాడు, వెన్న తినేస్తున్నాడు, పాలు తాగేస్తున్నాడు, ఇన్ని చేస్తాడు. ఇక ఈ గోకులంలో మేము ఉండలేము తల్లి, మేము ఈ గోకులంలో ఉండలేము, మేము ఎక్కడికైనా వెళ్ళిపోతాం, ఇంకా మా వల్ల కావటం లేదు. నీ కుమారుణ్ణి అదుపు చేయలేకపోతే మేము మా జీవనం కష్టమైపోతుంది, ఏదో పాలు పెరుగు అమ్ముకొని మేము బతుకుంటామంటే అన్ని ఇళ్ళల్లో వచ్చి వచ్చేసేసి పాలు పెరుగు తినేస్తున్నాడు, తాగేస్తున్నాడు, ఏం చేయాలి అని వాళ్ళు చాలా అదొక ఆనందంతో అతని మీద ఒక చిన్న నింద వేస్తున్నారు పరమాత్ముని మీద. వాళ్ళ అమ్మకి అతను చెప్తున్నారు, యశోదమాత. ఆమె లోపల చిరునవ్వు నవ్వుకుంటూ అలాగనా నేను మందలిస్తానులేండి అని అంటుంది. అని వాళ్ళు అనేది ఏమి, అమ్మా తల్లి మంజులవాణి, అద్భుతమైనటువంటి మనోహరమైనటువంటి స్వరము అంటే జ్ఞానం కలిగిన దాన్ని నీవు ఎంతో అదృష్టవంతుదాను, ఎంతో నీకు భగవంతుడు ఎన్ని పుణ్యాలు ఎన్ని జన్మల పుణ్యమో కానీ పరమాత్ముడి యొక్క బాలుడుగా నీ చేతుల్లో పెరుగుతున్నాడు. అయితే ఆయన చేసే చిలిపి చేష్టలు మాకు ఓయమ్మ నీ కుమారుడు మా ఇళ్ళను పాలు పెరుగు మన్నీడమ్మ, పోయేదం ఎక్కడికైనా మేము ఎక్కడికైనా వెళ్ళిపోతాం, మీ ఎండల సులభగలా అని మంజులవాణి, కనుక మేము వెళ్ళిపోతామమ్మా ఈ గోకులం వదిలేని వాళ్ళు చాలా చతురంగా చెప్తారు. అంటే గోకులం వదిలేది అడిగిపోతారు వాళ్ళు, గోకులం ఉండేవాళ్ళు. అంటే ఏమి, పరమాత్ముని యొక్క లీలా వినోదాల్ని మనకు తెలియజేయడానికి పోతన మహాకవి ఈ చిన్న పద్యంలో అద్భుతంగా చెప్పాడు. వాళ్ళ అమ్మతో వాళ్ళు వచ్చి అతని మీద ఇలాంటి చిన్న చిన్న నిందలు వేయటం అనేది చేస్తున్న పని. అది నిందలు కావు, మనందరికీ ఆనందాలు, కనువిందులు. వాళ్ళు చేస్తున్నటువంటి ఆ చిలిపి చేష్టలను మనం వింటూ ఉంటే మనకు ఆనందం కలగడానికి మా గొప్ప పద్యాన్ని రాశాడు ఆయన. తల్లికి చెప్తున్నారు చిన్న ఇదిలాగా వాళ్ళకి, అమ్మా మా పాలు పెరుగు ఉండడం లేదు, మా ఇళ్లలో అన్నీ పోతున్నాయి, ఎక్కడ ఎప్పుడు వస్తాడో ఎప్పుడు తెలిసిపోతున్నా మాకే అర్థం కావడం లేదు. అన్ని ఇళ్ళల్లో వెళ్ళి ఆయన అన్ని పాలు అన్ని పెరుగు అన్నీ నిన్న ఆయన ఒకడే తినేస్తున్నా, ఆయన ఒకడే అవుతున్నా. చిన్ని కృష్ణుడు, ముద్దుల కృష్ణుడు, మోహన కృష్ణుడు, మనోహర కృష్ణుడు, పరమానంద భరితుడు, ఎల్ల జగమ్ములను వ్యామోహంలో ముంచినటువంటి పరమ పరాత్ముడు. కనుక వాళ్ళు ఈ చెప్పేటటువంటి ఈ చిన్న చిన్న నిందల్ని ఆమె అలాగమ్మా నేను నా బిడ్డను దండిస్తాను, మీరు ఏమనుకోకండి అమ్మా, వెళ్ళిపోండి అమ్మా అంటుంది. ఆమె దండించేదే ఉంది, ఆమెకు ఆనందం లోపల, ఓహో మన బిడ్డ చాలా చాలా చిలిపి పనులు చేస్తున్నాడు, ఇది చాలా ఆనందంగా ఉంది అని. మళ్ళీ ఆమె ఏమంటుంది, మన ఇంట పాలు పెరుగు ఏం తక్కువ నాయనా, ఇక్కడ తినకూడదా, ఎందుకు వాళ్ళు ఇళ్ళకి పోతున్నావు అంటే, అమ్మా పాలు పెరుగు ఇవన్నీ కూడా ఎవరైనా తినడానికి తాగడానికి కదా, నా స్నేహితులందరూ ఉన్నారు, అంటే మీ నా భక్తులు అనేక మంది ఉన్నారు, నా భక్తులందరూ సేవించాలి, అందుకని నా భక్తులు సేవించడానికి నేను ఈ పాలు అనేటువంటి తెల్లని తెల్ల పాలు అంటే ఏమి, పాల లాంటి మనసు అంటాం, అంటే ఏమి కల్లా కపటం తెలియని మనసు, చాలా స్వచ్ఛమైన మనసు, చాలా ప్రశాంతమైన మనసు, పరమానందమైన మనస్సు, పవిత్రమైన మనసు. పాలు చాలా పవిత్రంగా కనబడుతుంది మన కంటికి, అందులో ఒక బొట్టు విషం వేస్తే అది విషంగా మారిపోతుంది. ఈయన అందులో విషం వేయటం లేదు, అందరికీ ఆనందాన్ని పంచిపెడుతున్నాడు. పరమానందుడు, పరమాత్ముడు పరమానందాన్ని అందరికీ పంచిపెడుతున్నాడు మిత్ర రూపంలో, అంటే మనకంతా. ఇది అద్భుతమైన పోతన పద్యం చాలా ఆనందకరంగా మనం ఆయన లీలా వినోదాలు చదువుకుంటుంటే పోతన భాగవతంలో మన ఎంత ఆనందిస్తారంటే అంత ఆనందిస్తారు. ప్రతి హైందవుడు కూడా ఆనందించాల్సిన విషయమే. పరమాత్ముని యొక్క చిలిపి చేష్టలు ఆయన ఏ అవతారంలో చూపించలేదు. అలాగా ఎన్నో అవతార దశ అవతారాలు ఎత్తారైనా కానీ ఇలాంటి అనుభూతి, అనుభవం, ఆనందం ఎక్కడ మనకు కనపడదు. ఆలోచించాలి మనం, ఆలోచిస్తే ఆనందం వస్తుంది. ఏముంది కృష్ణ పరమాత్మ ఇది మామూలే ఇది అనుకుంటే మామూలుగానే అందరూ మామూలుగానే ఉంటారు, ఇంకా దానికి ఆనందం అనేది రాదు. మరి ఆనందించాలంటే దాని లోతులోకి వెళ్ళాలి. పరమాత్మ పాలు పెరుగు వెన్న అంటే ఇవన్నీ కూడా తెల్లని పవిత్రమైనవి. ఈ పవిత్రతను మీకు పంచిపెడుతున్నాను మానవులారా, మీరు పవిత్రతను ఏర్పరచుకోండి. పాలు పెరుగు వెన్నలాగా మీరు ఆనందంగా ఉండండి. పాలు తాగితే సంపూర్ణ ఆహారం, పెరుగు తింటే సంపూర్ణ ఆరోగ్యం, కడుపులోని సూక్ష్మజీవులను చనిపోతాయి, బ్యాడ్ బ్యాక్టీరియాస్, చెడు క్రిములు చనిపోతాయి. వెన్న తింటే మీరు బాగా నున్నగా ఆనందంగా చాలా అపురూపంగా అందంగా తయారవుతారు. ఇప్పుడు చాలామంది మనం ఈ బ్యూటీషియన్ ఇచ్చే ముఖానికి రాసుకున్న వాళ్ళు ఏం చేస్తారు, వెన్ననేసి బాగా పూస్తూ ఉంటారు. అంటే వెన్న ఏం చేస్తుంది, ముఖాన్ని నునుపుగా తలతల మెరిసేలాగా చేస్తుంది. ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. కనుక పరమాత్ముని మీద చెప్పేటటువంటి ఈ చిన్న చిన్న పితూరీలు అవి మనకు లీలా వినోదాలు కావాలి. ఆమె యశోద ఎంత ఆనందపడుతుందో లోపల, అబ్బా నా కుమారుడు ఎంత మంచి పేరు తెచ్చి పెడతా ఉన్నాడు. ఏమి ఆ మంచి పేరు? ప్రజల లోకళ్యాణం కోసం ఆయన తన హృదయాన్ని ఏ విధంగా తెలియజెప్తున్నాడు భక్తులకు, జ్ఞానులకు, ఋషులకు, మునులకు, యోగులకు కూడా. ఎవరికైనా సరే ఈ ఆనందాన్ని స్వీకరించండి. ఎలాంటి ఆనందము? పవిత్రత, స్వచ్ఛమైనటువంటిది.
నిత్యమైనటువంటిది. చివరగా వచ్చే దాంట్లో నెయ్యి, ఆ నెయ్యి అనేది ఇక మనకు అన్ని పదార్థాలు తింటే ఎంతో రుచికరంగా ఉంటుంది. ఈ నెయ్యిని సేవించే వాళ్ళకి ఇది బాగా తెలుసు. నెయ్యి బాగా సేవించి ఉండగా ఉండగా తయారవుతుంటారు. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఓం నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.